అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రెజెంట్ అయితే చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో చాలా చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా చిత్తూరు పరిసర ప్రాంతాలు కానీ, తిరుపతి ప- పరిసర ప్రాంతాలు, పలమనేరు, పుంగునూరు, పూతలపట్టు, నగరి పరిసర ప్రాంతాలు, పీలేరు పరిసర ప్రాంతాలు, సూళ్లూరుపేట పరిసర ప్రాంతాలు, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు, రేణిగుంట పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా బకారుపేట పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి తిరుపతి జిల్లా ప్రజలు కానీ, చిత్తూరు జిల్లా ప్రజలు కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కొంచెం తీవ్రమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఆల్రెడీ ఉదయం కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది. రాయలసీమలో ఎక్కువగా చిత్తూరు, తిరుపతి జిల్లాతో పాటుగా కర్నూలు జిల్లాలో చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉందని, అలాగే ప్రజెంట్ అయితే చిత్తూరు, తిరుపతి జిల్లాలో పడుతున్న వర్షాలు రాత్రికి సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కూడా విస్తరించే అవకాశం అయితే ఉంది. గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, శ్రీహరికోట పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా రాయచోటికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో కూడా మనం వర్షాలను అయితే దీని ప్రభావంతో ప్రజెంట్ ఏర్పడిన మేఘాల ప్రభావంతో వర్షాలను అయితే చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక కర్నూలు జిల్లా కానీ, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాతో పాటుగా ముఖ్యంగా కడప జిల్లాలో అక్కడక్కడ అంటే వంద గ్రామాలు ఉంటే ఇరవై నుండి నలభై గ్రామాల్లో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మాత్రం రాత్రికి వర్షాలు చూసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఓవరాల్గా మాత్రం చిత్తూరు, తిరుపతి జిల్లాలో ఎక్కువ చోట్ల అంటే నగరి కానీ, పుత్తూరు కానీ, పలమనేరు కానీ, మదనపల్లి కానీ, పీలేరు కానీ, అలాగే ఇటు వచ్చేసరికి కుప్పం పరిసర ప్రాంతాలు కానీ, శ్రీహరికోట పరిసర ప్రాంతాలు, నాయుడుపేట, సూళ్లూరుపేట, వెంకటగిరి, రాపూర్ పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి నెల్లూరు పరిసర ప్రాంతాలు చాలా చోట్ల అయితే మనమైతే వర్షాలని రానున్న మరికొద్ది గంటల్లో ప్రజెంట్ చూస్తున్న వర్షాలన్నీ కూడా నెల్లూరు వైపుగా, రాపూర్ వైపుగా, వెంకటగిరి వైపుగా వెళ్ళే అవకాశం, గూడూరు వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి నెల్లూరు జిల్లాలో కూడా సముద్రానికి దగ్గరగా ఉన్న చాలా చోట్ల వర్షాలను అయితే చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా తిరుపతి, చిత్తూరు జిల్లాలో చాలా చోట్ల అత్యధికంగా సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ ప్లేసెస్లో వర్షాలను భారీగా చూసే అవకాశం ఉంది. భారీ ఉరుములు కూడా ఉండే అవకాశం ఉంది. అలాగే అక్కడక్కడ కొంచెం తీవ్రమైన గాలులు కూడా చూసే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాలు అంటే కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే అంటే తక్కువ ప్లేసెస్లో వర్షాలు చూడొచ్చు. కానీ పడిన చోట మాత్రం కొంచెం విస్తారంగా రాత్రి అర్ధరాత్రి సమయానికి, తెల్లవారుజామున సమయానికి చూసే అవకాశం ఉంది. అలాగే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రకాశం జిల్లా, అలాగే ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలను అయితే చూస్తాము. ఇక తెలంగాణ, ఏపీ గురించి మీకు ఆల్రెడీ మధ్యాహ్నం అప్డేట్ ఇచ్చాను, ఆ వీడియోలో చూడండి. ప్రజెంట్ తెలంగాణలో కూడా అక్కడక్కడ అయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇది ఓవరాల్గా రాయలసీమతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో రాత్రికి ఎక్కువ చోట్ల వర్షాలు చూసే అవకాశం ఉంది. దాని యొక్క క్లియర్ కట్ అప్డేట్. రానున్న రోజుల్లో రాయలసీమలో కొంచెం వర్షాల జోరు పెరుగుతుంది. ముఖ్యంగా ఇందాక మధ్యాహ్నం కూడా అప్డేట్ ఇచ్చాను, ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి వర్షాలు జోరు పెరుగుతుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో తిరుపతి అలాగే చిత్తూరు పరిసర ప్రాంతాల్లో మనం వరదలను చూసి, నెల్లూరు, ఒంగోలు ఈ ప్రాంతాల్లో మనం వరదలను చూసే అవకాశం అయితే ఉంది.